హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. వరంగల్ హైవేకి ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఫార్టీ ఏకర్స్ గేటెడ్ కమ్యూనిటీలో మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ హౌస్ వచ్చిందండి. ఒకటి వచ్చేసి మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది, ఇంకొకటి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుందండి. రెండు హౌసెస్ కూడా మనకి జీ ప్లస్ వన్ ఉంటాయి. అవి మొత్తం కంప్లీట్ కాలేదు, ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నాయి. మనకి టూ సైడ్స్ కూడా థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. మనకి డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది, ట్వంటీ ఫైవ్ థర్టీ సిక్స్ అండి. గేటెడ్ కమ్యూనిటీలోకి వచ్చే ఫార్టీ ఫీట్ రోడ్ కి సెకండ్ హౌస్ అండి. ఇప్పుడు హౌస్ చూపించే ముందు ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఏం డెవలప్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు నేను చూపిస్తానండి. ఇప్పుడు ఒకసారి అవి చూశాక మనం హౌస్ డీటెయిల్ చెప్తాను. ఇప్పుడైతే హౌస్ కంప్లీట్ కాలే అండి, ఓన్లీ స్లాబ్స్ మాత్రమే పడినాయి. ఇప్పుడు ఎందుకు షూట్ చేస్తున్నాం అంటే చాలా మంది అడుగుతున్నారు, మొత్తం కంప్లీట్ అయిపోతే ఏం మెటీరియల్ వాడారు, అలాగే ఎలా కన్స్ట్రక్షన్ చేశారని చాలా మంది అడుగుతున్నారు. అదే ఇప్పుడు అనుకోండి మీకు అర్థమవుతుంది, అలాగే మీ దగ్గర ఉండి కట్టించుకోవచ్చు.
హెచ్ఎండి పర్మిషన్ తో హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఇంటికి ఎక్కడ కూడా డస్ట్ వాడడం లేదు. కంప్లీట్ గా కాళేశ్వరం రివర్ శాండ్ యూజ్ చేస్తున్నారు.
ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం, పదండి చూద్దాం.
ఇదేనండి ఇప్పుడు మనం చూడబోయే ఫార్టీ ఏకర్స్ టౌన్షిప్. నారపల్లి ఏరియాలో సుప్రభాత్ టౌన్షిప్ ఫేజ్ వన్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు.
ఇప్పుడు మనం చూడబోయే నార్త్ ఈస్ట్ కార్నర్ ఇందులోనే ఉంది, చూద్దాం రండి. మనం ఇదే రోడ్ లో స్ట్రేట్ కి వెళ్ళి లెఫ్ట్ కి వెళ్తే అక్కడే హౌస్ ఉందండి. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ ఈ వెంచర్ కి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటది. ఇందులో అన్ని కూడా మనకి ఫార్టీ ఫీట్ రోడ్స్ అలాగే థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఇది వచ్చేసి మనకి కమ్యూనిటీ హాల్ అండి. ఇది వచ్చేసి మనకి total two thousand square yards లో ఉంది. చూడు, ఇదంతా మనకి కమ్యూనిటీ హాలే. ఇందులో మనకి చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవచ్చు అండి, ఈ వెంచర్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే. ఇక్కడ వచ్చేసి మనకి డ్రెస్సింగ్ రూమ్లు ఇచ్చారండి సపరేట్ గా. ఇదంతా మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే ఓన్లీ ఇందులో హౌసెస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. అంటే మనం చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా బయట చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ మనీ అవుతది. ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళకైతే మినిమం చార్జెస్ ఉంటాయండి. అదే మనకి బయట అనుకోండి చాలా చార్జెస్ అవుతాయి. ఇది వచ్చేసి మనకి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అండి. ఈ వెంచర్ లో ఉంది మనకి. మనకి ఈ వాటర్ వస్తుంది, అలాగే మనకి మంజూరు వాటర్ కూడా వస్తుంది, మున్సిపల్ వాటర్ వస్తుంది. ఇక్కడ మనకి బోర్డు కనిపిస్తుంది దేవాలయ స్థలం అని. ఇక్కడ నుంచి అక్కడ వరకు వన్ ఏకర్ మొత్తం కూడా మనకి టెంపుల్స్ కోసం వదిలేరండి స్పేస్ మొత్తము. ఇంకా డెవలప్మెంట్ చేసే మొత్తం ఇక్కడ అన్ని టెంపుల్స్ వస్తాయి. ఈ వన్ ఏకర్ మొత్తం ఇక్కడ టెంపుల్స్ వస్తాయండి. ఇక్కడ వాగు కనిపిస్తుంది అండి. ఇది గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి మనకి చాలా హైట్ లో ఉంది, చాలా స్టాండర్డ్ గా ఇచ్చారు వాళ్ళు కూడా. ఈ వెంచర్ లో మొత్తం కూడా మనకి గ్రీనరీ కే ప్రయారిటీస్ ఇస్తున్నారండి. ఇందులో మనకు ఒక చిన్న కొమ్మ కొట్టాలన్నా పర్మిషన్ తీసుకోవాలండి. మనకు కనిపిస్తున్న ఇవైతే చాలా ఇయర్స్ చెట్లు అండి. ఈ వెంచర్ లో మొత్తం కూడా చెట్లే ఉంటాయి.
మనకి ఇదంతా కూడా పార్క్ ప్లేస్ అండి. ఇక్కడ వరకు పార్క్ ప్లేస్. ఇక్కడ మనకి వచ్చేసి రెండు టెంపుల్స్ ఉన్నాయి. వచ్చేసి టెంపుల్స్ అండి. ఇది వచ్చేసి శివాలయం టెంపుల్, ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఇక్కడ మనకి చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా ఉంది, చూపిస్తానండి. చూడండి, మనకి ఇక్కడ సపరేట్ గా చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ ప్లే ఏరియా అండి. ఇప్పుడైతే చూశారు కదా, చాలా గ్రీనరీగా ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి సమ్మర్ టైం కాబట్టి ఇలా కనిపిస్తుంది. అదే వర్షాకాలం అనుకోండి చాలా పచ్చగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇది మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. గ్రౌండ్ లో మాత్రం మనకి పార్కింగ్ సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్. పక్కన వచ్చేసి ఓన్లీ ఈస్ట్ అండి. సేమ్ అందరూ కూడా సేమ్ అలానే వస్తుంది. మనకి ఈస్ట్ హౌస్ లో కూడా సేమ్ సింగిల్ బెడ్రూమ్ వస్తుంది గ్రౌండ్ లో. పైన మనకి డబుల్ బెడ్రూమ్ చాలా స్పేసెస్ వస్తుంది. ఒకసారి పైన చూపిస్తారండి. మనకి ఇప్పుడు కంప్లీట్ కాలేదు కాబట్టి కొంచెం ప్రైస్ తక్కువ చెప్తున్నారండి. ప్రైస్ Details కూడా అవన్నీ మీకు చెప్తాను. అలాగే మీరు ఇప్పుడు బుక్ చేసుకున్నారు అనుకోండి, మీ ప్లాన్ ప్రకారం కట్టించుకోవచ్చు అండి. ఇప్పుడే కాబట్టి మీరు దగ్గర ఉండి కట్టించుకోవచ్చు అండి. అంటే మీరు టైల్స్ కావచ్చు, కలర్స్ ప్రతి ఒక్కటి కూడా మీ చాయిస్ ఉంటది. ఇప్పుడు ఒకసారి పైన కూడా చూపిస్తాను. మనకి పైన డబుల్ బెడ్రూమ్ చాలా స్పేసెస్ వస్తుంది. ఒకసారి చూపిస్తాను రండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఇందులో మనకి చాలా స్పేసెస్ వస్తున్నాయి. డబుల్ బెడ్రూమ్ వస్తుంది. మనకి రెండు బెడ్రూమ్లలో కూడా అటాచ్ వాష్రూమ్ వస్తుంది. హాల్, కిచెన్, డబుల్ బెడ్రూమ్స్ వస్తాయి. మీకు ఇలా చూస్తే ఏం అర్థం కాకపోవచ్చు. మీరు సైట్ కి వచ్చినప్పుడు మీకు ప్లాన్ కూడా చూపిస్తారు ఏది ఎక్కడ వస్తుంది అనేసి. అలాగే మనకి ఇప్పుడు బుక్ చేసుకున్నాం అనుకోండి, అంటే ప్రతి ఒక్కరు కూడా మన చాయిస్ ఉంటది కాబట్టి మీరు ఇప్పుడే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే మనం కంప్లీట్ అయిపోయినాక మనం ఏం మెటీరియల్ వాడుతున్నారు, అలాగే మన ప్లాన్ కూడా ఏం చేంజెస్ చేయరాదు. ఇప్పుడైతే మనకి ఏదైనా చేంజెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఏది ఎక్కడ వస్తుందో నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇదంతా హాల్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అండి. ఇది డైనింగ్ ప్లేస్. ఇక్కడ మనకి త్రీ ఫీట్స్ వచ్చేసి వాష్ ఏరియా వదిలారు.
ఈ హౌస్ కు మొత్తాన్ని కూడా ఎక్కడ డస్ట్ యూజ్ చేయలేదు. కంప్లీట్ గా కాళేశ్వరం రివర్ శాండ్ యూజ్ చేస్తున్నారు.
ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ రెండు వస్తాయి. ఇందులో రెండిట్లో కూడా మనకి అటాచ్ వాష్రూమ్స్ వస్తాయండి. ఇప్పుడు మనం గేట్ లోపలికి రాగానే ఫార్టీ ఫీట్ రోడ్ చూపించాను కండి. ఆ ఫార్టీ ఫీట్ రోడ్ కి ఓన్లీ సెకండ్ బిట్. ఇది north east corner two sides కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో ఉందండి. రెండు కూడా మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో ఉన్నాయి. మనకి సైజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థర్టీ సిక్స్ ఉంటుంది. డైమెన్షన్ అయితే చాలా బాగుంది. గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ రెండు కలిపి మనకి సెవెంటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది.
ఇక మనం ప్రైస్ చూసుకున్నట్లయితే కార్నర్ హౌస్ కి నైన్టీ ఫైవ్ లాక్స్,
మనకి పక్కన ఓన్లీ ఈస్ట్ ఫేస్ హౌస్ కి అయితే నైన్టీ ల్యాక్స్. ఈ రెండు కూడా మనకి ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. ఎందుకంటే మనకి స్టార్టింగ్ స్టేజ్ లో ఉంది కాబట్టి నెగోషియబుల్ అయితే అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇప్పుడు ఈ హౌస్ కు వాడిన స్టీల్ చూపిస్తానండి. ఈ ఫోర్ వచ్చేసి మనకి సిక్స్టీన్ ఎంఎం, ఈ టూ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఎంఎం అండి. ఇంకా మనకి త్రీ ఫ్లోర్స్ వేసుకుంటే చాలా స్టాండర్డ్ ఉంటుంది. మనకి ఇప్పుడే కాబట్టి ఏమేమి మెటీరియల్ వాడారో కూడా అవన్నీ కనిపిస్తున్నాయి.
వీరు సిమెంట్ కూడా చాలా బ్రాండెడ్ అల్ట్రాటెక్ సిమెంట్ వాడుతున్నారు. ఇంకా స్టీల్ కూడా హై క్వాలిఫైడ్ జైరా స్టీల్ వాడుతున్నారు.
ఒకసారి చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి. చెప్పాను కదా, ఇది వచ్చేసి మనకి టోటల్ ఫార్టీ ఏకర్స్ అండి. చూడండి చుట్టూ హౌసెస్ ఉన్నాయి. మనం బయటకు వెళ్ళిన అవసరం లేదు. ఈ వెంచర్లోనే టెంపుల్స్, పార్క్స్, ఇందులో ఎక్కువ గ్రీనరీ కి ప్రయారిటీ ఉందండి. చూస్తున్నారు కదా, చాలా పెద్ద చెట్లు అండి, మనకి థర్టీ ఇయర్స్ చెట్లు. అలాగే ఈ వెంచర్ లోనే మనకి ప్రతి ఒక్కటి కూడా ఉంది. పార్క్స్ కావచ్చు, టెంపుల్స్ కావచ్చు. అలాగే మనకి చాలా పెద్ద కమ్యూనిటీ హాల్ ఉంది, చూపించాను కదా. అలాగే ఇక్కడ సరౌండింగ్ లో డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే సిద్ధార్థ కాలేజ్ అయితే పక్కనే అండి. మన గేటెడ్ కమ్యూనిటీ వాల్ పక్కనే మనకి సిద్ధార్థ కాలేజ్ ఉంది. అలాగే మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి నల్ల నరసింహారెడ్డి కాలేజ్ ఉంది. అలాగే మనకి వరంగల్ హైవే కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అంటే చాలా మంది హైవే దగ్గరలో అడుగుతున్నారు కదా. అలాగే మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ బ్యాక్ సైడ్ ఉంటుంది. రొట్టర్డామ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఎంజిఆర్ షాపింగ్ మాల్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అనురాగ్ యూనివర్సిటీ కూడా మనకి ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. ఇంపల్సెస్ క్యాంపస్ అయితే ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. కేసర్ ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి అయితే only five kilometer distance. Uppal metro station కి అయితే ఓన్లీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మనకి నారపల్లి నుంచి ఫ్లైఓవర్ స్టార్ట్ అయింది అనుకోండి, తొందరగా వెళ్ళిపోవచ్చు. ఫ్లైఓవర్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంది. మనం ఫ్లైఓవర్ ఎక్కినాం అనుకోండి, తొందరగా ఉప్పల్ చేరుకోవచ్చు. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. ఈ వెంచర్ అయితే చాలా పెద్ద వెంచర్ అండి. ఇది టోటల్ వచ్చేసి మనకి ఫార్టీ ఏకర్స్ వెంచర్ అండి. ఇందులో చాలా ఉన్నాయి, మీకు ముందే చూపించాను కదా. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.